నా పేరు you SRIHARI అండి, retired divisional engineer, electricity department. మార్చి మొదటి వారంలో సూపరింటెండెంట్ ఇంజనీర్ ఆఫీస్లో power astra వాళ్ళతో మీ ఎస్సీ గారు మీటింగ్ పెట్టారు ఈ సోలార్ ఇన్స్టలేషన్ గురించి. వెంటనే నేను ఆ మొదటి వారంలో శ్రీకాంత్ గారిని పిలిపించి మా లొకేషన్ చూపించాను. చూపించిన తర్వాత మా కన్జంప్షన్ బట్టి 3 కిలో వాట్స్ పెట్టుకోమని చెప్పారు. కాబట్టి నేను 3 కిలో వాట్స్ ఎనర్జీ చేశాను. మార్చి 15కే కంప్లీట్ చేశారు. 2.25 ల్యాక్స్ అయింది. 6 ఫీట్ హైట్లో పెట్టుకున్నాను. దాంట్లో 78,000 విత్ ఇన్ 25 డేస్లో నాకు సబ్సిడీ కింద ప్రైమ్ మినిస్టర్ యోజన నుంచి వచ్చేసింది. ఇప్పుడు అట్ ప్రజెంట్ స్టేట్ గవర్నమెంట్ కూడా అనదర్ 20,000 ప్రామిస్ చేసింది. అంటే మనకి ₹1,00,000 సబ్సిడీ వస్తుంది అనమాట. దీంట్లో మనకి రోజుకి 12 యూనిట్లు, 3 కిలో వాట్స్కి 12 యూనిట్లు జనరేట్ అవుద్ది. పవర్ని ఇంక్రీజ్ చేయాలని చెప్పేసి సీఎం గారు, ఈ మధ్య కలెక్టర్లు కూడా మా ఎస్సీ ఆఫీస్లో అందరికీ పెట్టి మీటింగులు పెట్టి చెప్తూ ఉన్నారు. టార్గెట్ కూడా ఫిక్స్ చేసి ఇన్ని చేసుకోవాలని. ఇప్పుడు కొత్తలో చాలా మందికి తెలియదు కాబట్టి ఇప్పుడు సబ్సిడీ ₹1,00,000 దాకా మనకు సబ్సిడీ వస్తుంది. కాబట్టి అందరూ ఇన్స్టాల్ చేసుకుంటే ఫ్యూచర్లో 25 ఇయర్స్ వరకు మనకి పవర్ బిల్ చాలా తగ్గుతాయి. మొదట్లో మీరు మనకేం తగ్గుతుంది, నాకు ప్రాక్టికల్గా 360 యూనిట్స్ ఎవ్రీ మంత్ తగ్గుతూ ఉంది. కాబట్టి ఒక్కోసారి మనకి మార్చి ఏప్రిల్ అయితే నేను మన ఇంటి నుంచే ఒక 60-70 యూనిట్లు గ్రిడ్కి ఇచ్చాము. కాబట్టి అందరూ దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. power astra వాళ్ళ సర్వీసెస్ బాగున్నాయి, శ్రీకాంత్ బాగా రెస్పాండ్ అవుతున్నారు. కాబట్టి అందరూ దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.